హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మెగా ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా గొల్లపాలెం అనే గ్రామం దగ్గర ఉంది ఈ బండి. ఇది వచ్చి రెండు వేల పదిహేడు మోడల్ మెగా ట్రాలీ ఆటో. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, one year F C one year ఉంది. టైర్లు అయితే వెనకాల అయితే ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ అయితే సీల్ టైర్ ఉంది. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఇది బండి పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి లక్ష ఎనభై ఐదు వేలు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబరు టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వారి నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం.